యా, చంద్రబాబు గారు గెలిస్తే చాలా స్కీమ్స్ అని చెప్పారు, అందులో మహిళలకి ఫ్రీ బస్ అని చెప్పి చెప్పారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం ఏముందన్న, ఫ్రీ బస్ పెట్టుకుంటే మహిళలకి యూజే కదా. కానీ ఆటో వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే వాళ్ళకి బేరాలు ఉండవు, వాళ్ళు కొంచెం ఇది అవుతారు, అంత మించి ఏం లేదు.
ఓకే. ఓకే.
మహిళలు అన్న వరకు యూజే అది.
సో మరి మీకేం ఇవ్వలేదు కదా, మీకేమనిపించట్లేదా?
మాకేం కావాలి, మాకు జాబ్స్ ఇస్తానని చెప్తున్నారు కదా వచ్చాక.
ఓకే. సో అయితే మీకు ఓటాకు ఉందా?
ఉంది. నేను 2019లో కూడా వేసా, గ్లాస్కి వేసా.
ఎవరికి ఈసారి ఓటు? ఓకే, ఎవరికి ఓటు? గ్లాస్కి. ఈసారి?
ఈసారి పక్కా గ్లాసే.
ఓకే, ఎందుకు గ్లాస్కి గెలవాలనుకుంటున్నారు?
మా కాన్స్టిట్యున్సీ అనకాపల్లి, అనకాపల్లి కొణతాల రామకృష్ణ గారు, కొణతాల రామకృష్ణ గారు అలాగే జనసేన, జనసేన అంటే గ్లాసు సార్, పక్కా గ్లాసు.
ఓకే, ఎందుకు గ్లాస్కి వేయాలనుకుంటున్నారు మీరు?
అంతే, మా ఇష్టం అది. జగన్ వచ్చి ఏం చేశాడు?
మీ ఇష్టం.
ఏం చేయలే.
ఏం చేయలేదు, ఏం అభివృద్ధి చేయలేదు.
అభివృద్ధి అన్నాడు, ఏం చేశాడు? ఏం చేశాడు? ఫీజు రింబర్స్మెంట్ అన్నాడు, ఏం వేసాడు?
ఇవ్వలేదా?
ఇవ్వలే. ఎక్కడ వేసాడు? 2 క్వార్టర్స్ వేసాడు, థర్డ్ క్వార్టర్ వేయలేదు.
అమ్మఒడి రాలేదు అయితే.
ఇప్పుడేమో కాలేజీలో ఫీజు కట్టండి కట్టండి అంటున్నారు, మా దగ్గర డబ్బులు లేవు. డబ్బులు కట్టకపోతే ఎగ్జామ్ రాయనివ్వను అంటున్నారు. ఎట్లా? బటన్ నొక్కేసాడు ఫిబ్రవరి 2న, ఇప్పుడు వచ్చి డబ్బులు రాలే. అమ్మఒడి అన్నాడు, 3 టైమ్స్ వేసాడు, 2 టైమ్స్ ఎగ్గొట్టేశాడు. ఏది అయిపోయా.
ఓకే.
చేయూత, అగో చేయూతంట లేడీ, వాళ్ళకి కూడా ఎగ్గొట్టేశాడు, నేరుగా ఎగ్గొట్టేసాడు.
నేరుగా నేరుగా కాదు కదా, కోరుగా కూడా పడలేదు. నేరుగా ఏడు పడింది నేరుగానా అమ్మా, ఏడు పడింది నేరుగానా. ఇస్తానన్న తర్వాత ఇవ్వాలి. దాని మీద ఎంతో మంది అమ్మ ఆడవాళ్ళు ఆధారపడిన మహిళలకి ఇస్తారని చెప్పడం ఎందుకు? బహిరంగ సభ మీటింగ్ పెట్టడం ఎందుకు? దేనికోసం? దానివల్ల ఎన్నో కోట్లు లాసే కదమ్మా. ఎండ అనగా వాన అనగా మేము ఎండలో పడి చచ్చాం ఆ మీటింగ్ విని విని విని. మజ్జిగ ప్యాకెట్ లేక, వాటర్ ప్యాకెట్లు లేక. సమ్మర్లో మీటింగ్ పెట్టకూడదు, ఎట్టామంటే నేరుగా నీ అకౌంట్లోకి వచ్చి పడుతుంది నేరుగా అన్నాడు. ఏది లేదు, తుస్సే. అతను బటన్ నొక్కిన 15 రోజుల తర్వాత ఏంటి ఎలక్షన్ కోడ్ ఇచ్చారు, అవునా కదా? ఆ ఎలక్షన్ కోడ్ ఇచ్చినప్పుడు 15 రోజుల వరకు ఏం చేస్తున్నాడు ఆయన? వెయ్యాలి కదా ఆడవాళ్ళకి అనే మాట అనడం కాదు, ఏది చూపించాలి అది. ఇప్పుడు ఎలక్షన్లో ఎవరైనా ఓటర్లు కదా. మా అంగన్వాడీ వాళ్ళని 3 నెలలు ధర్నా చేశారు అంగన్వాడీ టీచర్లు, అదే కార్యకర్త వర్కర్లు 3 నెలలు ధర్నా చేస్తే వాళ్ళకి జీతాలే లేవు పాపం, అలోమని ఏడుస్తున్నారు. కొండల్లో కొండల్లో తిండి తినలేని వాళ్ళు, తిండి తినడానికి లేని వాళ్ళు అంగన్వాడీ పాలు ప్యాకెట్లు తాగేస్తారా చెప్పండి? ఎంతమంది రైస్ తినేస్తారా? తినలేరు కదా. వాళ్ళ జీతాలకు ఇవ్వాలి కదా. ఈ పిల్లలందరూ చదువుకున్న వాళ్ళు నిరుద్యోగ సమస్య అది. ఎలక్షన్లో దిగిన తర్వాత వాలంటీర్లను సచివాలయం జాబులు, ఆ తర్వాత వీళ్ళందరూ ఎంతమంది కొన్ని కోట్ల మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏ ఆధారం లేక ఆటోలు కొనుక్కుంటే ఆటోలు ఎక్కువైపోయి జనాలు ఎక్కలేదు. బస్సులు ఉన్నాయి కదా, కరోనాలో ఆటోలు డిమాండ్ కానీ ఇప్పుడు బస్సులు ఉన్నాయి. ఈ చదువుకున్న పిల్లలు నిరుద్యోగులు అయి తల్లిదండ్రుల మీద ఆధారపడి వ్యసనాన్ని బానిస అయిపోతున్నారు వీళ్ళు.
మనసు బాగోక ఇంట్లో మాటలు కాయలేక తల్లిదండ్రుల చేత ఒరే వెళ్ళి ఏదైనా పని చేయరా అంటే ఆడు ఏం పని చేస్తాడు, వెళ్ళి చెయ్యలేక పాపం ఇది ఇబ్బందులు పడి నానా అవస్థలు పడుతున్నాడు.
అయితే జగన్ పనితీరు నచ్చలేదంటారు. అయితే జగన్ ప్రభుత్వ పనితీరు నచ్చలేదంటారు.
పనితీరు బాగానే ఉంది కానీ దాంట్లో అమ్మ 8వ క్లాస్ చదువుకున్న ట్యాబ్లు ఎందుకు అమ్మ నా తెలియకొడుతాను, డిగ్రీ చదువుకున్న ట్యాబ్ ఇస్తే ఉపయోగపడుతుంది. ట్యాబ్ 8వ క్లాస్ చదువుకున్న ట్యాబ్లు అవసరం అంటావా? అంటావా? కొన్ని కార్యక్రమాలు కరెక్ట్గా లేవు, కొన్ని మాత్రం చాలా చక్కగానే ఉన్నాయి. అమ్మఒడి అంటే తీరా ఇవ్వాలి కదా, రైతు భరోసా అంటే రైతు భరోసా ప్రకటించిన తర్వాత బటన్ నొక్కిన తర్వాత ఒక 6 నెలల తర్వాత రైతు భరోసా ఇస్తే ఎవరికి అమ్మ కావాలి అన్నామంటే మాట నిలబెట్టుకోవాలి, అది కరెక్ట్. ఫస్ట్లో 2 సంవత్సరాలు బాగా నిలబడ్డాడు, ఇంకెందుకు ఇబ్బందిగా ఉందని రాయిచ్చి కొట్టేశారు ఎవరో పాపం, 3 కుట్లు పడ్డాయి.
అయితే మరి మీ ఓటు ఎవరికి వేస్తారమ్మా? మీ ఓటు ఎవరికి వేస్తారు?
నా ఓటు తెలుగుదేశానికి వేస్తాను, ఎందుకంటే తెలుగుదేశానికి నరేంద్ర మోడీ ఉన్నాడు, డబ్బు ఇచ్చినాడు, అడి దగ్గర మిషన్లు ఉన్నాయి నరేంద్ర మోడీ దగ్గర, ఆ మిషన్లోకి డబ్బు తీసి ప్రజలు పంచుతాడు. అందుచేత నేను తెలుగుదేశం.
మరి వస్తే ఫ్రీ బస్ స్కీమ్ అంటున్నారు కదా, మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
బస్సు మాలాటోళ్ళు ఎక్కితే ఇంత ఈ చదువుకున్న పిల్లలు బస్సు ఎక్కకపోతే డబ్బులు లేకపోతే లెక్కలేరమ్మ, చదువు సాగదు. ఇంట్లో తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వ్యవసాయం పనిచేసి ఆ పిల్లలు చదివిస్తున్నారు. ఆమె భవిష్యత్తును తీర్చిదిద్దండి చాలు, మాకేమి ఇవ్వక్కర్లేదు. మాకు నెలకు 3000 పెన్షన్ వస్తుంది కదా చాలు, 4000 వచ్చినా చాలు, 10,000 వచ్చినా చాలదు, నెలకు 1,00,000 రూపాయలు వచ్చినా చాలదు. అది కాదు కావాల్సింది. ఏదో రాష్ట్రం మొత్తం మీద ఎంతమందికి ఇవ్వాలంటే ఎంత కష్టం. ఒక అమ్మ నలుగురు పిల్లలు కన్నదాన్ని నలుగురిని ఒకలా చూడలేదు. అదే ఒక బిడ్డ కంటే ఖరీదైన బట్టలు వేయగలదు, ఖరీదైన చదువు చదివించగలదు. నలుగురు పిల్లలు చదివి కన్న తల్లి చదివించలేదు, ఆ నలుగురికి ఒక్కరికెట్టే పెట్టుబడి నలుగురికి పెడుతుంది. అర్థమైందా? అందుకని నీ నిరుద్యోగ సమస్య నీ రూపు మాపితే చాలు, మాలాంటి వాళ్ళు చూడకపోయినా పర్వాలేదు.
ఓకే అమ్మా, అర్థమైందమ్మా, చాలా బాగా అర్థమైంది.
అర్థమైందమ్మా?
అవును, ఎంపీ ఎవరో తెలుసమ్మా ఈసారి పోటీ చేయబోతుంది ఇక్కడ అనకాపల్లి?
తెలుగుదేశానికి వైఎస్ఆర్ పార్టీకి బూడి ముత్యాలు అడిగారు ఎంపీగా ఏమో. తర్వాత మాడుగుల నియోజకవర్గానికి వాళ్ళ అమ్మాయి అనురాధ, ఇక్కడ తెలుగుదేశానికి పైలా ప్రసాద్. మాది మాడుగుల నియోజకవర్గం కాబట్టి నేను చెప్పుకోగలుగుతున్నాను. ఇక్కడ ఎవరు నిలబడారనేది నాకు తెలియదు.
ఎంపీ.
కొణతాల రామకృష్ణ, కొణతాల రామకృష్ణ అయితే బెమ్మాన్న గెలిచేస్తాడు, అందులో తిరగలేదు.
ఎంపీ అమ్మా, ఎంపీగా అంటున్నా నేను.
ఎంపీగా ఎవరో తెలియదు. CMRamesh అట. ఎవరికి ఓటేసామన్నది కాదు, ఎవరికి ఓటే వేసామన్నది కాదు, పేదరికం ఎక్కడ ఉందో వాళ్ళని నిర్మూలించాలి.
మరి నరేంద్ర మోడీ అంటున్నారు కదా ఆయనకే.
నిరుపేదలు ఇంతమంది చాలా మంది ఉన్నారు, వీళ్ళకి ఉపాధి కల్పించాలి. అంతేగాని డబ్బున్నప్పుడు ఇంట్లో డబ్బు పడిపోవడం కాదు, నిరుపేద ఎక్కడున్నాడో గుర్తించమంటున్నాను నేను. అదే రాత్రి కూడా బూడి ముత్యాలతో మీటింగ్ ఎట్టి మాట్లాడాను నేను. మాట్లాడినప్పుడు విషయం చెప్పాను, నిరుపేదలు గుర్తించండి, ఎందుకు డబ్బున్న వాళ్ళకి డబ్బు ఇచ్చేస్తున్నారు, పేదోడికి పేదోళ్ళగా ఉండిపోతున్నాడు ఎప్పటికీ. మేము జగనన్న ఇచ్చిన డబ్బులతో ఈ రోజు అభివృద్ధి చెందాం, కాదనలేదు. కాకపోతే ప్రభుత్వం మారితే ఎలాగుంటుందో ఒకసారి చూద్దాం ఒకసారి చూద్దాం అని జగనానికి వేసాం. అవినీతి ఎక్కువ జరిగి కనబడుతుంది అక్కడ, అవినీతి ఎక్కువ కనిపిస్తుంది అమ్మా.
ఓకే, అందుకనే
వద్దనుకుంటున్నాం. ఇప్పుడు ఈ చదువుకున్న పిల్లడు ఏదైనా ఉద్యోగం కోసం అయితే ఇలాగ వెనక నుంచి 5 లక్షలు తీసుకుంటున్నాడు. ముందు నుంచి ఇచ్చేతను అయ్యా పర్వాలేదు వెళ్ళి అంటాడు, వెనక నుంచి ఇలాగ అంటాడు, ఇలాగా ఇలా తీసుకుంటున్నాడు.
చంద్రబాబు గారు ఫ్రీ బస్సు స్కీమ్ పెట్టారు కదా, ఒకవేళ ఫ్రీ బస్ ఇస్తే ఎలా ఉంటుంది? మీకు మంచిగా అనిపిస్తుందా?
మంచే, చాలా మంచి.
అంటే ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఫ్రీగా వెళ్ళొచ్చు అని అన్నారు గెలిస్తే, మరి ఎట్లా, మంచిదేనా?
మంచిదే.
మంచిదేనా?
మంచిదే. ఎక్కడికి వెళ్ళినా పీకి వెళ్ళడం మంచిది కాదేటమ్మా, మంచిదే. వెళ్తాం.
మరి ఆయన గెలిస్తే మరి వస్తుంది కదా, మరి గెలిపించుకుంటారా?
అమ్మ గెలిస్తేనే గెలిపించుకుంటాం.
ఓటు ఎవరికి వేస్తారు అయితే?
వాళ్ళకి చంద్రబాబు నాయుడుకి వేస్తాం.
చంద్రబాబు నాయుడుకి వేస్తారు. మరి మంచిదే అంటారా? అలా అయితే మరి రాష్ట్రం అప్పుల పాలవుతుంది అంటున్నారుగా.
మంచే. వాళ్ళు వాళ్ళు అలాగ అంటారు.
ఇందాక మాట్లాడి చాలా మంది అన్నారు.
చంద్రబాబు నాయుడే రావాలి.